అదేవిధంగా తిరుమలకి సంబంధించి ఆ నేను గంటలో దర్శనము లేకపోతే ఇతరత్ర ఇవన్నీ అంశాలు నేను అదే చెప్పాను. ఆ గంటలో దర్శనం అయిపోతే ఆ భక్తుడు తిరిగి రాడు. కానీ ఆ తిరుమలలో ఉన్నటువంటి విశేషాత్మకమైనటువంటి చాలా గుళ్ళు చాలా గుళ్ళు దర్శించుకొని తను తృప్తి పొందుతాడు మెయిన్. అది నేను ఇందాక కంటిన్యూటీలో నేను చెప్పదలుచుకున్నాను. అదే అదే సందర్భంలో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే గత గత రెండు పర్యాయాలు ఉన్నటువంటి వ్యక్తులకి అసలు హిందూ భావజాలం మీద వాళ్ళకి విశ్వాసం లేనటువంటి వ్యక్తులు. సరే, ఒక ఆయన ఏదో నేను నేను నా నా కుటుంబంతో సంబంధం లేదు, నేనైతే నామాలు పెడతానన్నాడు. రెండో ఆయన వచ్చాడు, మనకు నామాలు పెట్టాడు, కానీ ఆయన నామాలు పెట్టలా, కరుణాకర్ రెడ్డి. ఆ కాబట్టి తిరునామం అనేది అసలు ఆయన ముఖంలో ఎప్పుడూ కనబడినటువంటి పరిస్థితి అనమాట. కాబట్టి ఆ సందర్భం నుండి ఇవాళ నిజమైనటువంటి మనం మొదట ఏదైతే బిఆర్ నాయుడు గారి నియామక సందర్భంగా చాలా చర్చల్లో అదే చెప్పాం, నిజమైనటువంటి హిందూ భక్తుని చేతిలోకి ఈవేళ దేవాలయం వెళ్తుంది. ఆ మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. నేను ఇటీవల తిరుమల వెళ్ళొచ్చాను, అక్కడ చూశాను, నేను అబ్జర్వ్ చేశాను ప్రతి విషయం కూడా. కాబట్టి అవి కనబడుతున్నాయి. ఆ నేపథ్యంలోనే ఇవాళ ఈ తీసుకున్నటువంటి నిర్ణయాలు, అది మంచినీ మంచినీటి వ్యవస్థ కావచ్చు, లేకపోతే మరుగుదొడ్ల వ్యవస్థ కావచ్చు, దానికి సంబంధించినటువంటి అంటే రద్దీ ఎక్కువగా ఉన్నటువంటి సందర్భాల్లో అయితే ఇవాళ ఒకసారి చూస్తే నిజంగా గంటలో కనుక దర్శనం, రెండు గంటల్లో కనుక దర్శనం అయిపోతే మళ్ళా ఈ వ్యవస్థలన్నిటి తాలూకు అవసరం కూడా ఉండదు అక్కడ. ఇంకొక యాంగిల్లో చూస్తే అలాంటి వ్యవస్థ రావాలి.
కాదు అంటే తిరుపతి రారు తిరుపతి రారు ఇప్పుడు మీరు రెండో తారీఖున మూడో తారీఖున ఒక తేదీ మీరు ద మీరు బుక్ చేసుకున్నారనుకో, మీకు రిజర్వ్ అయిందనుకోండి, ఆ తేదీ మీరు వెళ్ళి టికెట్ తీసుకొని క్యూ లైన్లో ఉంటే నెక్స్ట్ డే వస్తుందో ఎప్పుడు వస్తుందో దర్శనం తెలియదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏర్పాటు, మీకు so and so date so and so టైంలో దర్శనం అంటే తిరుపతి వెళ్ళారు కానీ మీ దర్శనం టైం ఇంత అని తెలిసిందనుకో, మీరు చట్టు చుట్టుపక్కల ఉన్న ఆలయాలకు వెళ్తారు, పద్మావతి అమ్మవారి ఆలయానికి వెళ్తారు, లేదంటే మీరు శ్రీకాళహస్తి వెళ్తారు, కాణిపాకం వెళ్తారు, అన్ని ఆలయాలు వెళ్ళి ప్రశాంతంగా ఆధ్యాత్మిక ఇదంతా పర్యటన చూసుకుని ఆ టైంకి తిరుమల వెళ్తే సరిపోతుంది. లేదు తిరుమల నుంచి వచ్చిన తర్వాత దర్శన ప్రాంతాలన్నీ చూసుకోవచ్చు. సో అనేక ప్రాంతాలని అనేక పుణ్యక్షేత్రాలని ఎక్స్ప్లోర్ చేసే అవకాశం మీకు కల్పిస్తారు. అంతే తప్ప ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటలు మీరు క్యూలో ఉండి దేవుడి దగ్గరికి వెళ్తూ మధ్య మధ్యలో బాత్రూములు కాలకృత్యాలు వాడుతూ తిండి లేక అదేదోలాగా అయిపోతుంది కదా. అది ఉండకూడదు అనేది మా చైర్మన్ గారి ఉద్దేశం.
మూర్తి గారు
అదే సీఎం గారు చెప్తే ఊ అన్నారు.
మూర్తి గారు నేను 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 దాన్ని తప్పు పట్టట్లే, నేను అదే చెప్తున్నా, ఇంకో కోణంలో చెప్పాను నేను, సమయం తగ్గిపోయేటప్పుడు అనేది.
యా కరెక్ట్.
రెండోదండి, భక్తులకి సెంటిమెంట్లు కూడా సార్. హిందూ భక్తుడు ఎవడు, నిజమైన హిందూ భక్తుడు ఎవడు మరుగుదొడ్ని వాడుకొని దేవ దేవస్థానం దేవుని దగ్గరికి వెళ్ళడు.
కానీ అక్కడ తప్పట్లేదు అక్కడ పరిస్థితి. నా నేను బయట నుండి వస్తే నేను కాళ్ళు చేతులు కడుక్కున్న బట్టలు తీయకుండా నా ఇంటికి రానివ్వరు. అలాంటిది దేవదేవుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు మరుగుదొడ్లు వాడుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ ఉన్నాయి, నేనేం కాదనట్లేదు. ఇది ఒక కొత్త. ఇంకోటి మీరు అంటున్నారు కింద కాణిపాకం లేకపోతే శ్రీకాళహస్తి అంటున్నారు, అలా కాదు సార్. They కొండ మీద ఉన్నటువంటి దేవాలయాలు దర్శించుకోవడానికి ఇరవై నాలుగు గంటల సమయం, అన్ని దేవాలయాలు ఉన్నాయి అక్కడ.
అవును, కరెక్ట్.
నేను నేను వెళ్ళినప్పుడల్లా కూడా ఐదారు దేవస్థానాలు నేనే వెళ్తాను నేను. అంటే అంత పవిత్రమైనటువంటి స్థానాలు ఉన్నాయి అక్కడ. తిరుమల శ్రీవారిని నడయాడినటువంటి అవ్వచ్చు, వారి తాలూకా ఆ ఆ చరిత్రకి సంబంధించినటువంటి అవ్వచ్చు, లేకపోతే ప్రకృతి అందాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆ భక్తులు ఎంజాయ్ చేసే అవకాశం ఉంటది కదా. కాబట్టి ఖచ్చితంగా నిర్ణయము నేను అనేది నేను ఒకటే చెప్పాను, అంటే గంటలో అయిపోయినట్లయితే ఇప్పుడు ఈ ఈ వ్యవస్థల్లో కూడా కొన్ని మార్పులు కొన్ని అవసరం లేదు, అదే కావాలంటున్నాను నేను కూడా,
ఏ కరెక్ట్ కరెక్ట్.
అదే నేను కూడా కావాలనుకుంటున్నాను. కోరు సగటు భక్తులు కోరుకునేవి ఇవాళ జరుగుతున్నాయి తిరుమలలో, సగటు హిందూ భక్తులు కోరుకునేవి జరుగుతున్నాయి. అన్య మతస్థులు అన్య మతస్థులు సంబంధించి మీకు తెలియంది కాదు, భారతీయ జనతా పార్టీ ఈ పూడి తిరుపతిరావు చిన్న వయసు నుండి కూడా పోరాడుతూనే ఉన్నటువంటి పార్టీ, పోరాడుతున్నటువంటి కార్యకర్తలం. ఇవాళ మా కోరిక, బలమైనటువంటి కోరిక, ఇంకా చెప్తున్నా నేను మళ్ళీ చెప్తున్నా, తిరుమలలో ఇరవై నాలుగు గంటలు కాదండి నలభై ఎనిమిది గంటలు కూర్చోబెడితే కూర్చోవడానికి హిందూ భక్తులుగా మేము సిద్ధము. కానీ అక్కడ నిర్వహణలో కానీ, ఆ పోర్టులో కానీ, లేకపోతే అక్కడ వ్యవస్థలో కానీ, కింద కానీ మీద కానీ టీటీడీకి సంబంధించి అన్య మతస్థులైనటువంటి ఉద్యోగులు తొలగింపు కనుక జరిగినట్లయితే అది నాయుడు గారి ఘనత, హిందువుల తాలూకా భక్తుల మనోభావాలను కాపాడినటువంటి ఘనత బిఆర్ నాయుడు గారికి దక్కుతుంది, లేకపోతే మా కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఇది ప్రధానమైనటువంటి అంశం, ఇది ప్రధానమైనటువంటిది మేము భావిస్తాం మూర్తి గారు.
ఎస్ సార్, టీటీడీ చైర్మన్గా అయిన వెంటనే చైర్మన్ ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధేశ్వరి గారిని కలిశారు. సో వారితో చర్చించారు.